మూడు వేలు నాలుగు వేల్లో అమ్మబడే కలెక్షన్స్ ఐదు వేలైనా ఆరు వేలైనా బొటిక్ కలెక్షన్స్లో మీరు ఇలా చూడొచ్చు కలెక్షన్స్. బయట మీరుండే స్థలంలో కానీ ఇలా readymade fancy churidar collections అంటే మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారండి. అవునండి ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసాను. ఈరోజు నేను చెప్పినట్టుగా అన్నీ మీకు ఐదు వేలు ఆరు వేలు మన స్థలానికి తగినట్టుగా, మెట్రో సిటీస్ తగినట్టుగా functional wear fancy readymade churidar collections మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ మీకు ఫ్యాక్టరీ బడ్జెట్లో పర్చేస్ చేసుకోవచ్చండి. జస్ట్ మీకు రెండు వేల రూపాయల్లో. కానీ మార్కెట్లో బొట్టి కంటే అప్పుడు మీకు తెలుసు డబుల్ మార్జిన్ ట్రిపుల్ మార్జిన్లో అమ్మబడుతున్నాయి. సో రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ ఈ వీడియో చూసి వెంటనే ఈ కలెక్షన్స్ని మీ బిజినెస్లో యాడ్ చేసుకోండి. ఒక బిజినెస్ చేయాలి, బిజినెస్ సపోర్ట్ కావాలి, gateway model business setup setup కావాలనే వాళ్ళు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ని కాంటాక్ట్ అవ్వండి. వీడియోలో వెళ్ళక ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి ఎలాంటి కలెక్షన్స్ కావాలని. ఆ వీడియోస్ నీతో మీతో షేర్ చేస్తూ ఉంటాను. మీకు యాక్చువల్ ప్రైజెస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ టీమ్తో మీరు పర్చేస్ చేసుకొని మాట్లాడి తెలుసుకోవచ్చండి. సో ఒక్కొక్క కలెక్షన్స్ మనము చూసేద్దాం. బ్యూటిఫుల్ అయిన ఇలా ఫంక్షనల్ ఫ్యాన్సీ పార్టీవేర్ కలెక్షన్స్కి మీకు ఇలాంటి వెరైటీస్ వచ్చేస్తున్నాయండి. ఈ ప్యాటర్న్లో మీకు చూడొచ్చు. మీకు షరారా కావాలనే వాళ్ళకి షరారా కావాలనే వాళ్ళకి ఇలాంటి మిర్రర్ వర్క్లో ఇలా ఫ్యాన్సీ బాల్స్ వచ్చేసాయండి. దీంట్లో ఎక్సెల్ వచ్చేసిందండి. ఈ ప్యాటర్న్లో చూడండి, ఫుల్ స్లీవ్స్ అండి. దీంట్లో మీకు షరారా ప్యాంట్ చూపించేస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఆనియన్ పింకిష్లో ఫ్లోరల్ డిజైన్ అండి. ఈ ప్యాటర్న్లో ఈ ప్యాటర్న్లో మీకు బాటమ్ అండి. దుపట్టా మీకు షిఫాన్లో వచ్చేస్తుందండి. సో దుపట్టాలో మీకు ఇలాంటి ప్యాటర్న్లో దుపట్టా, దీంట్లో మీకు లేస్ ఇచ్చేసారు. టాప్లో ఏ డిజైన్ ఉందో అలా lace. Onion pinkish colour light లావెండర్లో మీకు ఇలా కోటా పట్టీతో ఇలా మీకు వచ్చేస్తుందండి. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ కానీ చూసేద్దామండి. నెక్స్ట్ ప్యాటర్న్లో కానీ మనం చూసేద్దాము. నెక్స్ట్ ప్యాటర్న్లో కానీ ఇలా బ్యూటిఫుల్గా రాణి కలర్లో స్టైలిష్ అండ్ క్యాషువల్గా మీకు ప్రింట్ ఇచ్చేసారు. వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఆరీ వర్క్ వచ్చేసిందండి. ఫుల్ స్లీవ్లెస్ వచ్చేస్తుంది ఆరీ వర్క్లో. అండ్ బాటమ్ కానీ మీకు ఇలా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టాలో మీకు చూడొచ్చు ఇలా జెరీ వర్క్లో ఇచ్చేసారు. దీంట్లో చెమ్కీ వర్క్ ఇచ్చేసారు. ఫ్యాన్సీ టెసల్ బాల్ ఇచ్చేసారండి. అండ్ మీకు ఇలా లెంత్గా టూ అండ్ హాఫ్ మీటర్స్ మీకు ఇలా వచ్చేస్తుందండి. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లెమన్ కలర్లో మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. ఇలా ఫుల్ జెరీ వర్క్లో వైరింగ్ వర్క్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్ అయిన నెక్ ప్యాటర్న్ సాటిన్లో వచ్చేసింది. మీకు లైనింగ్ అని ఇచ్చేసారు లోపట. మీకు ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్లో మీకు ఇలాంటి బాటమ్ వచ్చేస్తుంది. చూడండి ఇలా బాటమ్ ఇస్తున్నారు. అన్నిట్లో ఎలాస్టిక్ బేస్ వచ్చేస్తుంది. దుపట్టా మీకు ఇలా థ్రెడ్ వర్క్లో జిగ్జాగ్ థ్రెడ్ వర్క్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. టూ టోన్ షేడ్లో ఇలాంటి దుపట్టా వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలని వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. షార్ప్ వీ నెక్లో డిజైనర్ నెక్ ప్యాటర్న్ అనమాట. ఇలా మీకు టూ టోన్ షేడ్లో వచ్చేస్తుంది. ఇలా జెరీ వర్క్లో మీకు చమ్కీ వర్క్ మ్యాట్ లుక్ ఇచ్చేసారు. టూ టోన్ షేడ్లో ప్రింట్ ఇచ్చేసింది. అగైన్ మీకు ఇలా ఎలాస్టిక్ బేస్లో సిల్క్లో మీకు ఇలా వచ్చేస్తుంది బాటమ్. దుపట్టా మీకు ఇలా అగైన్ ప్రింట్లో బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్తో ఇలా మల్మల్ కాటన్లో ఇలా మీకు లాంగ్ దుపట్టా వచ్చేస్తుంది. దుపట్టా మీకు ఇలాంటివి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇలా ఒక్కొక్క కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకుని అంటాను. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, బ్లూ కలర్లో ఇలా స్కై బ్లూ కలర్లో మల్మల్ సాఫ్ట్ కాటన్లో క్యాషువల్ అయిన యూనిక్ డిజైన్స్లో ఓన్లీ చమ్కీ వర్క్ ఇచ్చి ఫ్యాన్సీ టసల్స్ ఇచ్చేసారండి. దీంట్లో కానీ ఫుల్ స్లీవ్స్, ఎండాకాలానికి చేతులన్నీ కవర్ చేసేటట్టుగా మీకు ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తున్నాయి. అండ్ దుపట్టాలో కానీ ఇటువంటి ఒక ప్యాటర్న్ ఆఫ్ వెరైటీస్లో మీకు లాంగ్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. డార్క్ కలర్లో బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ అండి. మషిన్ కట్ డిజైనర్ అని చెప్తారన్నమాట. దీంట్లో రెండు వెరైటీస్ ఉన్నాయి, డార్క్ కలర్ గానుంది, లైట్ కలర్ గానుంది. ఎలా మషిన్ కట్లో బ్యూటిఫుల్ డిజైన్లో ఇలా మీకు డైమండ్ స్టోన్ వర్క్ ఇలా ఇచ్చేసారు. యూనెక్ వచ్చేసింది. ఈ ప్యాటర్న్ కానీ మీకు ప్యాంట్ వచ్చేసింది విత్ సీక్వెన్స్ వర్క్లో. మైల్డ్ అయిన సీక్వెన్స్ ఉందండి. ఇలా డాటెడ్ సీక్వెన్స్ వర్క్ ఈ ప్యాటర్న్ అండి. సో ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో లైట్ కలర్ చూపించేస్తానండి. ఇలా లైట్ కలర్ నెక్ ప్యాటర్న్ చూడండి, ఫార్మల్ లుక్గా ఇచ్చేసారు. సెమీ సెమీ రౌండ్ నెక్లో లైట్ కలర్లో మీకు ఇలా కావాలనే వాళ్ళకి ఇలా బాటమ్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అయిన డిజైనర్ వైట్ కలర్ మైల్డ్గా ఇచ్చేసారు. సీక్వెన్స్లో ఇలా చమ్కీ వర్క్ ఇలా వచ్చేస్తుంది. సో ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క డిజైన్స్ కావాలనే వాళ్ళు మీకు ఏ ప్యాటర్న్ ఉన్నా కానీ ఏ ప్యాటర్న్ మీకు అన్ని వెరైటీస్ ఇలా లేటెస్ట్ డిజైన్స్ అండ్ కలెక్షన్స్ మీకు ఇస్తున్నారన్నమాట. సో ఈ వెరైటీస్ అన్ని మీరు ఈరోజు చూపించిన వెరైటీస్ ఒక ఎనిమిది వందల నుంచి మీకు పన్నెండు వందల రూపాయల్లో పదమూడు వందల రూపాయల్లో చూపించాను. యాక్చువల్ ప్రైస్ తెలుసుకోవాలనే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఒక రీటైలర్ అవ్వాలి, డీలర్ అవ్వాలి, హోల్సేలర్ అవ్వాలి, ఆన్లైన్ బిజినెస్ చేసుకోవాలి, ఒక షాప్ సెటప్ కావాలి, బిజినెస్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను కానీ ఐడియా లేదనే వాళ్ళకి కేసరియా తెచ్చేశారు గేట్వే మోడల్ బిజినెస్ సపోర్ట్. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, మీ లొకేషన్లో గ్రౌండ్ లెవెల్ రీసెర్చ్ చేసి బ్యాక్ అండ్ టీమ్ మీకు ఫుల్గా సెటప్ చేసేస్తారండి మీ బిజినెస్ని. ఫర్దర్ ఎంక్వైరీస్కి కాల్ చేయండి, స్క్రీన్లో ఉండే నంబర్కి విజిట్ పర్చేస్ చేయండి. కేసరియా డీటెయిల్స్ మీకు వెబ్సైట్, సోషల్ మీడియా పేజెస్లో ఉందండి. పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ కానీ ఉన్నాయి. రాలేకపోయే వాళ్ళు వీడియో కాలింగ్లో పర్చేస్ చేసుకోండి. మీ డౌట్స్ అన్ని కమెంట్స్లో చెప్పండి, షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలి అది కానీ చెప్పండి, మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి. ఎప్పుడు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు. కీప్ సపోర్టింగ్ మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ని పెట్టి మీ కస్టమర్స్ని హ్యాపీ చేయండి. ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ని ఎప్పుడు స్టాక్ పెట్టండి, నాన్ మూవింగ్ కలెక్షన్స్ని ఆఫర్ పెట్టి సెల్ చేయండి. అండ్ ఇలా మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్తో యాడ్ చేసుకోవాలనే వాళ్ళు కేసరియాతో టైఅప్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సపోర్ట్ చేయండి. Keep supporting. Take care. Bye అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।